karimnagar జిల్లాలో ప్రజాపాలన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయా ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు జాతీయ జెండాలను ఎగురవేసి ఉత్సవాలను జరిపించారు. తెలంగాణ సాయుధ పోరాట అమరులకు ఘన నివాళులు అర్పిస్తూ వారిని స్మరించుకున్నారు. అమరుల స్ఫూర్తితో యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
karimnagarలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ప్రజాపాలన దినోత్సవాలు వైభవంగా కొనసాగాయి. పోలీసుల గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. సెప్టెంబర్ 17, 1948వ సంవత్సరంలో తెలంగాణ నిజాం చెర నుండి విముక్తి పొంది అఖండ భారత్లో విలీనమైందని రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. తెలంగాణ ప్రజా పాలనా దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. ఆనాటి వీర యోధులైన కొమరం భీం, దొడ్డి కొమరయ్య, రావి నారాయణరెడ్డి, స్వామి రామానంద తీర్థ, సర్దార్ జమలాపురం కేశవరావు, వట్టికోట ఆల్వారు స్వామి, చాకలి ఐలమ్మ, భీంరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బద్దం ఎల్లారెడ్డి, సురవరం ప్రతాపరెడ్డి, ప్రజాకవి కాలోజీ, ముగ్దుం మొహియుద్దీన్, షోయబుల్లా ఖాన్, బండి యాదగిరి, దాశరథి కృష్ణమాచార్య, సుద్దాల హనుమంతు, కొండా లక్ష్మణ్ బాపూజీ వంటి మహానుభావులు తెలంగాణ గడ్డపై జన్మించి ఈ ప్రాంతాన్ని సుసంపన్నం చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి, సిపి గౌసాలం, వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 17, 1948 సంవత్సరంలో తెలంగాణ నిజాం చెర నుండి విముక్తి పొంది అఖండ భారతదేశంలో విలీనమైంది. ఈరోజు ఇంతటి ప్రాముఖ్యత గల సెప్టెంబర్ 17వ తేదీన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆనాటి వీరయోధులైన కొమరం భీం, దొడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి గారు, స్వామి రామానంద తీర్థ, సర్దార్ జమ్లాపూర్ కేశవ్ గారు, అదేవిధంగా వట్టికోట అశ్వర్ స్వామి, చాకలి ఐలమ్మ, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బద్దం ఎల్లారెడ్డి, సురవరం ప్రతాప్ రెడ్డి, ప్రజాకవి కాలోజీ, ముగ్ధం మొయినుద్దీన్, అదేవిధంగా షాబుబుల్లా ఖాన్, బండి యాదగిరి, దశరథ కృష్ణమాచార్య, సుద్దాల హనుమంతు, కొండ లక్ష్మణ్ బాబు వంటి ఎందరో మహానుభావులు తెలంగాణ గడ్డపై జన్మించి ఈ ప్రాంతాన్ని సుసంపన్నంగా చేశారు. వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.